ఇది కాకుండా చేయాలనేది మేము ఏఐటీసీగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రెండవది ఏంటంటే ఇవాళ సింగరేణి కంపెనీలో పాత మైన్స్ని మేము ఉంచుతున్నాము, కొత్త వాటినే మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అనే పద్ధతిలో ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. మోడీ గారు గత సంవత్సరం రామగుండం వచ్చినప్పుడు అదే చెప్పాడు, మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయము అని. ఎందుకంటే యాభై ఒక్క పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉంది, నలభై తొమ్మిది పర్సెంట్ మాదే ఉంది, మేము ఎట్లా చేస్తాం యాభై ఒక్క పర్సెంట్ ఉన్నోడు ఒప్పుకోకుండా అని అంటున్నారు లాజిక్గా. కానీ కొత్తగా వచ్చే మంచి ప్రైవేట్కి ఇస్తే రేపు పాత బాయిలు మూసేసిన తర్వాత ఇవన్నీ ప్రైవేట్ అవుతాయి, అంటే ఇండైరెక్ట్గా ప్రైవేట్ పరం చేయటం. రెండోది ఏంటంటే పాత బావుల్లో ఇవాళ ముప్పై నలభై సంవత్సరాల క్రితం ప్రారంభమైన మైన్స్ అవి చాలా దూరం పోయినాయి. అక్కడి నుంచి బొగ్గు తీసుకురావాలి పైకంటే చాలా ఖరీదు పడుతుంది. అండర్ గ్రౌండ్ మైన్లు అయితే ఇవాళ ఒక టన్ను బొగ్గు పన్నెండు వేలు పడుతుంది. పన్నెండు వేలు పడుతున్నా కూడా మనం మూడు వేలకే ఇస్తున్నాం పబ్లిక్ సెక్టర్ కాబట్టి. అదే పైన దొరికే బొగ్గు తక్కువ రేటు పడుతుంది. అంటే ప్రైవేట్ వాడేమో తక్కువ రేటుకి వచ్చే బొగ్గు తీసుకుంటాడు పై పైన, ఈ పబ్లిక్ సెక్టర్ ఏమో లోపల నుంచి తీసుకొచ్చి మరి ఇది చేయాలంటే నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కొత్త మైన్స్ కూడా ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే కిషన్ రెడ్డి గారు తెలంగాణ వాసి కాబట్టి వారిని కోరేది ఏంటంటే మేము, మీరు మినిస్ట్రీ ఆఫ్ కోల్ అనుకుంటే ఆ మైన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా గుజరాత్లో, ఒరిస్సాలో, ఇంకా కొన్ని రాష్ట్రాలలో ఆ ప్రభుత్వాలు కోరిన మేరకు వాళ్ళకి నామినేషన్ పద్ధతిలో ఇచ్చారు. మరి సింగరేణికి ఎందుకు ఇవ్వరు? ఇవాళ సింగరేణికి ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుతుంది కదా. కాబట్టి దీన్ని తప్పనిసరిగా ఈ మైన్స్ ఎవరికి ప్రైవేట్కి ఇవ్వరు. పోయినసారి పోయిన సంవత్సరం మీరు యాక్షన్లో పాల్గొనొద్దు, సింగరేణి కంపెనీ ఆ మైన్స్ మనకే రావాలని టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది. మేము కూడా మూడు రోజులు సమ్మె చేసినాం. నిజమే కావచ్చు, గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది, చాలా మంచిదని చెప్పేసి అందరం కలిసి సమ్మె చేసినాం. కానీ తీరా తెలిసింది ఏంటంటే సింగరేణి ఏమో యాక్షన్లో పాల్గొనొద్దన్నారు, ప్రైవేట్ వాడు పాల్గొనకపోవడం వల్ల ప్రైవేట్ వాడికి వచ్చేసినాయి. ఎల్లందులో ఉన్న కోయగూడెం ఓసీ త్రీ ఏమో అరవిందో కంపెనీకి వచ్చింది, సత్తుపల్లిలో ఉన్న ఓసీ త్రీ ఏమో అవంతిక కంపెనీకి వచ్చింది. ఈ అరవిందో కంపెనీ ఎవరంటే మీకు తెలుసు, ఇప్పుడు ఈ లిక్కర్ బిజినెస్లో ఎవరైతే ఇప్పుడు కవిత గారితో పాటు అరెస్ట్ అయ్యారో ఆయనకు వచ్చింది అది. అంటే ఆయనకి ఇప్పించడం కొరకే యాక్షన్లో పాల్గొనొద్దని అప్పుడు చెప్పారు. అట్లనే సత్తుపల్లిలో కూడా అవంతి కంపెనీకి వచ్చింది. అవంతి కంపెనీలో ఎవరున్నారు? ప్రతిమా శ్రీనివాసరావు గారు, కరీంనగర్, ఆయన కేసీఆర్ గారు బంధువు. అంటే ఆయనకి ఇప్పించడానికి కొరకు అది యాక్షన్లో పాల్గొనొద్దన్నారు. అసలు ఈ రెండు మైన్స్ చాలా ప్రాఫిట్ వచ్చే మైన్స్.
చాలా స్ట్రిప్పింగ్ రేషియో తక్కువ ఉంటుంది. ఇప్పుడు శ్రావణపల్లి అని ఇప్పుడు కొత్తగా పెట్టిండు. వాస్తవం చెప్పాలంటే ఈ శ్రావణపల్లి నష్టమే నడుస్తుంది. ఎందుకంటే శ్రావణపల్లిలో థర్టీన్ స్ట్రిప్పింగ్ రేషియో ఉంది. అంటే పదమూడు టన్నుల మట్టి తీసేస్తే ఒక టన్ను బొగ్గు దొరుకుతుంది. రెండోది ఏంటంటే ఆ చుట్టుపక్కల అన్నీ కూడా మ్యాంగో గార్డెన్స్, దాన్ని తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. అందుకే నాలుగు సార్లు టెండర్లు పెట్టినా ఎవరు పాల్గొనలేదు. అయినా మేము సింగరేణి అడుగుతున్నాం, మాకు ఇవ్వండి, మేము నడిపిస్తాం, ప్రాఫిట్ లేకపోయినా బొగ్గు మనకు వస్తుంది, బొగ్గు తీసి మనం అందిద్దాం ఈ పవర్ ప్రాజెక్ట్స్ అని చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కేసీ మన కిషన్ రెడ్డి గారు శ్రావణపల్లి మైన్ కానీ, అట్లనే ఇప్పుడు కోయగూడెం ఓసీ త్రీ కూడా అరవిందో కంపెనీ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే అక్కడ ఎల్లందులో అది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి area. One of seventy act ఉన్న దగ్గర కేంద్ర ప్రభుత్వం చట్ట ప్రకారం అయితే ఏ ఖనిజమైనా తీయాలి అంటే అయితే ప్రభుత్వం తీయాలి, లేదా అంటే ట్రైబల్ సొసైటీ తీయాలి. అరవిందో కంపెనీ కట్టిస్తారు కాబట్టి అది ఎట్లాగూ లీగల్గా లేదు, అది క్యాన్సిల్ చేయాలి. అట్లనే సత్తుపల్లికి సంబంధించింది కూడా వాళ్ళు మట్టి పోయడానికి స్థలమే లేదు. సింగరేణి కంపెనీ సింగరేణి స్థలంలోనే మట్టి పోయాలి, మేము పోయినీయం. కాబట్టి ఖచ్చితంగా ఆ మైన్ కూడా మాకే రావాలి. కాబట్టి ఆ రెండు మైన్స్ ఇది. అట్లనే ఇప్పుడు వెంకటాపూర్ అని మన భూపాలపల్లి దగ్గరలో కొత్త మైన్స్ని కనుగొన్నాం. ఈ మైన్స్ అన్నీ కనుగొనడానికి సింగరేణి కంపెనీ లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎక్స్ప్లోరేషన్ చేసాం, చేసి ఇక్కడ ఇంత బొగ్గున్నది అని నిల్వలున్నాయి అన్నీ అన్నీ డ్రిల్ చేసి అన్నీ చేసి మేము తీసుకొచ్చిన తర్వాత ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఇప్పుడు గవర్నమెంటు మేము యాక్షన్లో పెడతాం, ఎవడు పాల్గొంటే పాల్గొంటాడంటే అరవిందో కంపెనీ ఏమన్నా రూపాయి ఖర్చు పెట్టిండా ఈ ఎల్లందులో మైన్స్ చూడటం కొరకు? సింగరేణి కంపెనీ ఖర్చు పెట్టింది కోట్ల రూపాయలు. కాబట్టి ఆ మైన్స్ తప్పనిసరిగా సింగరేణికి ఇవ్వాలి. ఇప్పుడు మా సాంబశివరావు గారు చెప్పినట్టు మా పార్టీ నిర్ణయం ప్రకారం తప్పనిసరిగా మేము సింగరేణి వ్యాప్తంగా జూలై ఐదో తారీఖు నాడు పెద్ద ఎత్తున యాజిటేషన్ చేస్తాం, బంద్ చేస్తాం. అట్లనే ఒక పది పది రోజులు మేము ఆ ప్రాంతం అంతా కూడా నిరసన ప్రదర్శనలు, నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాం.